ఉప్పల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో special drive, drunk and drive మీద చేయబడుతుంది. నల్ల చెరువు కట్ట పైన సుమారు 7 గంటలకు మొదలుపెట్టాము. ఇప్పటి వరకు అయితే మాకు 15 వెహికల్స్ దొరికినాయి. ఇంకొక పావు గంట 20 నిమిషాల్లో క్లోజ్ అవుతుంది. బట్ ఈ వేదికగా డ్రైవ్, దయచేసి తాగండి, ఇంట్లోనే తాగండి, వీధిలోకి, రోడ్ల పైనకి, గల్లీలోకి తిరగకండి. మీకు ప్రమాదం, మీ వల్ల ఎదుటి మనిషికి కూడా ప్రమాదం. ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్లో అరగంట గంట చేస్తాము, ఒక ఐదు ఆరు దొరుకుతాయి. ఇవాళ స్పెషల్ డ్రైవ్లో చాలా కేసెస్ దొరికినాయి. ప్రజలు ఇంట్లో మీ ఫ్యామిలీస్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీరందరూ క్షేమంగా ఉంటేనే ఇంట్లో వాళ్ళు క్షేమంగా ఉంటారు. కాబట్టి డ్రైవ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే, కార్ కానీ టూ వీలర్ కానీ, దయచేసి తాగి నడపకండి. తాగి నడిపి ఉప్పల్ రోడ్స్లోకి అసలు రాకండి. మన రోడ్స్ అసలే స్టీప్గా ఉన్నాయి, కర్వ్స్ ఉన్నాయి. ఎంతోమందికి ఇష్యూస్ అయితే ఎంతోమందికి ప్రాబ్లం అవుతుంది. తర్వాత హెల్మెట్స్ ధరించండి. తాగి మీరు పడిపోయినా కూడా మీరు బతకాలి అంటే హెల్మెట్స్ అవసరం. సో హెల్మెట్స్ పెట్టుకోండి. రాంగ్ రూట్లో తాగి రాకండి, అది కూడా ప్రమాదమే. చాలా వయలేషన్స్ ఉన్నాయి, చాలా వయలేషన్స్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ నుంచి అన్నా ప్రతి ఒక్కరు రెజల్యూషన్ తీసుకోండి, తాగి బండి నడపకూడదు, బండి నడపము అని ఒక రెజల్యూషన్ తీసుకోండి. మీ వల్ల మేము సేఫ్, మా వల్ల మీరు సేఫ్. మీ ఇంట్లో వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. వెళ్ళిన వాళ్ళు ఇంటికి రిటర్న్ రానంత వరకు అందరూ భయపడతారు, అందరూ బాధపడతారు. ఇంటికి వెళ్తేనే కదా మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. సో మీరు మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. దయచేసి తాగి నడపకండి.